ఒక చెట్టు మీద ఉన్నటువంటి వాడు తాను ఎక్కి కూర్చున్న కొమ్మని తానే నరుక్కుంటున్నట్లుగా మనం ప్రకృతిని పాడు చేసుకుంటున్నాం. దయచేసి అందరికీ ఒక విజ్ఞప్తి, ప్రకృతిని పాడు చేసుకోవద్దు. మన ప్రకృతిని మనం రక్షించుకుందాం. అదే నిజమైన భగవదారాధన. భగవంతుడికి అభిముఖంగా భగవంతుడికి ఏది ఇష్టమో దాన్ని తెలుసుకుంటూ ఆలోచించుకుంటూ మనం చేద్దాం. భగవంతుడికి ప్రకృతిని పాడు చేయడం ఇష్టం ఉండదు. కనుక మనమందరం ప్రకృతిని రక్షించుకుందాం. ఇక్కడి నుంచి ధాత్రి ఆరాధనం, మన ప్రకృతి ఆరాధనం కొనసాగించుకుందాం. ఇతరులకు హాని చేయకుండా, తనకు తాను హాని చేసుకోకుండా జీవించటం, ఇది మన ప్రధానమైన కర్తవ్యం. వేదాన్ని నమ్మిన వాళ్ళైనా వేదాన్ని నమ్మని వాళ్ళైనా మానవ సమాజం బాగుండాలి అని కోరుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. నమ్మని వాళ్ళని నాస్తికులు అంటారు, నమ్మిన వాళ్ళని ఆస్తికులు అంటారు. నమ్మని వాళ్ళు భూమిని నమ్ముతారు, వేదాన్ని నమ్మని వాళ్ళు భూమిని నమ్ముతారు, బంధాలని నమ్ముతారు, మానవ మనుగడని ఇష్టపడతారు, ప్రకృతిని ఇష్టపడతారు. మరి భగవంతుడిని విశ్వసించినటువంటి వారు వాళ్ళు కూడా ప్రకృతిని ఇష్టపడాలి. ఎందుకంటే వేదము భగవంతుడిని సర్వత్రా వ్యాపించినటువంటి వాడిగా చెబుతోంది. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః, అంతశ్చ బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ. అయితే మరి ప్రకృతిలో అంతటా నిండి ఉన్నాడని అర్థం చేసుకోవాలి కదా మనం. మన లోపల ఎలా అయితే వ్యాపించి ఉన్నాడో మన చుట్టూ ఉండే జీవరాశిలో కూడా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. చెట్లు, అలాగే పుట్టలు, మట్టిలో సర్వత్రా భగవంతుడు వ్యాపించే ఉన్నాడు. అలా వ్యాపించి ఉన్న భగవంతుడికి ఇబ్బంది కలిగించడం భగవద్ ఆరాధనే అవుతుందా? మనం ప్రకృతిని పాడు చేసే అనేక వస్తువులను వాడుతున్నాం. ప్లాస్టిక్ సంచులు, ప్లాస్టిక్ పదార్థాలు భూమిలో కలవు, దానివల్ల భూమి పాడవుతుంది, నీరు ఇంకక, వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. వాతావరణం కాలుష్యం ఏర్పడితే ఎవరికి నష్టం? సమస్త జంతుజాలానికి. మనం కూడా అందులో ఉన్నాం.
మనకి కూడా నష్టమే. అంటే ఒక చెట్టు మీద ఉన్నటువంటి వాడు తాను ఎక్కి కూర్చున్న కొమ్మని తానే నరుక్కుంటున్నట్లుగా మనం ప్రకృతిని పాడు చేసుకుంటున్నాం. దయచేసి అందరికీ ఒక విజ్ఞప్తి, ప్రకృతిని పాడు చేసుకోవద్దు. మన ప్రకృతిని మనం రక్షించుకుందాం. అదే నిజమైన భగవదారాధన. భగవంతుడికి అభిముఖంగా భగవంతుడికి ఏది ఇష్టమో దాన్ని తెలుసుకుంటూ ఆలోచించుకుంటూ మనం చేద్దాం. భగవంతుడికి ప్రకృతిని పాడు చేయడం ఇష్టం ఉండదు. కనుక మనం అందరం ప్రకృతిని రక్షించుకుందాం. ఇక్కడి నుంచి ధాత్రి ఆరాధనం, మన ప్రకృతి ఆరాధనం కొనసాగించుకుందాం. ఒక చేతి సంచిని మనతో పాటు ఉంచుకుందాం. సామాన్లు తెచ్చుకునేటప్పుడు బజార్ నుంచి, సంత నుంచి ప్లాస్టిక్ సంచుల్లో కాకుండా గుడ్డ సంచిలో తెచ్చుకుందాం. లేదా మనం తయారు చేసుకున్న ఇంకొక రకమైన సంచి, ఇంకొక రకమైన సంచి దాంట్లో తెచ్చుకుందాం. అలా మనం ప్రకృతిని రక్షించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇదే మన ప్రకృతి ఆరాధనా దీక్ష. ఇది ఎప్పుడూ కొనసాగుతూ ఉండాలి, అలవాటు చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ. శుభమస్తు. సమస్త సన్మంగళాని భవంతు. జై సనాతన ధర్మ.